రెడీ అండి, స్టార్ట్ చేసేయండి.
ఎస్, ఈవెంట్ స్టార్ట్ చేస్తాము. మా కెమెరా పర్సన్స్ మీ మీ పొజిషన్స్ తీసుకుంటే. Thank you, thank you so much. So దక్షిణ మూవీ ఈవెంట్ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా స్వాగతం, సుస్వాగతం. శివాజీ గారు, hearty welcome to you. So Mantra cinema Telugu ప్రేక్షకులందరికీ టూ థౌజండ్ సెవెన్ లో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన సినిమా. అఫ్కోర్స్ శివాజీ గారి ఫిల్మోగ్రఫీలో అలాంటి సినిమాలు చాలా ఉన్నాయి. అండ్ ఓషో తులసిరామ్ గారు, శివాజీ గారు కలిసి చేసిన ఆ సినిమా ఎంత ట్రెండ్ క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. సో అప్పుడు హీరో శివాజీ గారు, ఇప్పుడు ప్రతి ఇంట్లో శివాజీ అన్నగా మా ముందుకు వచ్చారు. సో మరోసారి మీరు తులసిరామ్ గారు డైరెక్ట్ చేసిన దక్షిణ సినిమా సందర్భంగా ఇలా మా ముందుకు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. Hearty welcome to you, special warm welcome to you Shivaji గారు. అండ్ ఎస్, దక్షిణ సినిమా గురించి మనం మాట్లాడుకోవాలంటే తెలుగు ప్రేక్షకులందరికీ ఎంతో ఇష్టమైన మంత్ర సినిమా నుంచి మొదలు పెట్టాల్సిందే. సో చార్మి గారు హీరోయిన్ గా, శివాజీ గారు హీరోగా వచ్చిన ఆ సినిమా నిజంగా చెప్పాలంటే ఈ మధ్య కాలంలో వారానికి ఒకటి రెండు చెప్పిన థ్రిల్లర్లు వస్తూ ఉన్నాయి, వేల కొలది వందల కొలది వస్తున్నాయి. కానీ అప్పట్లో థ్రిల్లర్స్ అనే ఒక జానరాకి ఒక కళని తీసుకొచ్చినటువంటి one of the best movies లో మంత్ర కూడా ఒకటి అని చెప్పాలి. సో ఆ థ్రిల్లర్ జానరా అనేది మనందరికీ అంత నచ్చేలా చేసిన సినిమా మంత్ర. సో అటువంటి అద్భుతమైన చిత్రాన్ని ఇచ్చిన ఓషో తులసిరామ్ గారు ఆ తర్వాత మంగళ లాంటి అద్భుతమైన చిత్రాన్ని ఇచ్చారు. బట్ మళ్ళీ ఒక చిన్న బ్రేక్ తర్వాత హీస్ బ్యాక్ అన్నట్టుగా మన ముందుకి దక్షిణ చిత్రాన్ని తీసుకొస్తున్నారు అనమాట. సో ఈ సినిమా కంటెంట్ అయితే ఆల్రెడీ చాలా చాలా you know talk of the town మాట్లాడింది. అందరూ ఒక క్యారెక్టరైజేషన్ గురించి, ఇంతకీ ఆ మెర్సిలెస్ క్రిమినల్ కిల్లర్ ఎవరు అనే క్వశ్చన్ గురించి చాలా చాలా ఆలోచన చేసిన చేసింది అనమాట ఆ ట్రైలర్ అనేది. ఇక దక్షిణ సినిమా విషయానికి వస్తే మాత్రం మనందరం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ నేమ్ is దక్షిణగా మనకు కనిపించబోతున్న నజీయా గురించి. సో నజీయా గారు మిమ్మల్ని చాలా కన్విన్స్ చేస్తున్నారండి. ఒక్కొక్క సినిమాలో ఒక్కోలా కనిపిస్తున్నారు, బయటేమో ఇలా కనిపిస్తున్నారు, ఆ, మేము పోల్చుకోవడానికి కూడా కష్టం.
థాట్ రావడం చాలా గొప్ప విషయం సార్. ఆ భయపడే సీక్వెన్స్ ఏదైతే ఉందో అది, ఆ అమ్మాయి పర్ఫామ్ చేసే విధానం ఏదైతే ఉందో, నేను అది యాక్టింగ్ చెప్పేటప్పుడు ఆ అమ్మాయి ఎందుకు ఎలా చేసింది, ఏం చేసింది అని చెప్పి ఆ, వాళ్ళకి ఇన్పుట్స్ ఇస్తుంటా, ఎలా ఎంత బాగా చేయగలగాలి మీరు ఆర్టిస్టులుగా అని. అండ్ ఎనీ అంటే ఇప్పుడు ఎన్నిసార్లు క్లాస్ చెప్పానో అన్నిసార్లు కూడా ఆ, ఆ క్యారెక్టర్ ఆ పర్టికులర్ సీక్వెన్స్ గురించి చెప్పాను నేను. అంత ఇష్టం నాకు ఆ పర్ఫార్మెన్స్. అది ఒక డైరెక్టర్ థాట్ నుంచే వస్తుందని నేను అనుకుంటా. అంత గొప్పగా ఆలోచించగలిగే డైరెక్టర్, మంత్ర లాంటి గొప్ప సినిమా తీసిన డైరెక్టర్ ఈరోజు దక్షిణ సినిమా. శివాజీ గారు అన్నారు మార్నింగ్ షో ఓపెనింగ్ వస్తుందో లేదో అని, బట్ నాకెందుకో నమ్మకం మంత్ర చేసిన డైరెక్టర్ సినిమా చూడాలని మార్నింగ్ షో కూడా హౌస్ఫుల్స్ అవుతాయి ఈ సినిమా. డెఫినెట్గా పెద్ద సినిమా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్సిక లాంటి ఆర్టిస్టులు చాలా కొద్ది మంది ఉంటారు. ఆ ఫేసెస్ని కెమెరా ప్రేమిస్తుంది. కెమెరా ప్రేమించే ఫేసెస్ చాలా తక్కువ ఉంటాయి. And Dhansika is one of them. Camera చూడగానే ప్రేమలో పడిపోతారు ఆ అమ్మాయితో. And all the best Dhansika, good luck. This your first straight film Telugu, right? This first film. Okay okay good luck. Okay, good luck, all the best, good luck and all the best to the entire team. Ashok గారు, ఇంకొక పది సినిమాలు చేసేంత డబ్బులు రావాలి ఈ సినిమాతో. Good luck, God bless you to the entire team. Good luck.
Thank you so much R P గారు.